ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కలుగునుగాక. ఈ దినము అనగా ఆగస్టు నెల ఇరవై ఎనిమిదో తారీఖు రెండు వేల ఇరవై ఐదు గురువారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశము శ్రమలు ఎన్న తగినవి. శ్రమలు ఎన్న తగినవి. దేవుని వాక్యం చదువుకుందామండి. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయం పద్దెనిమిది వచనం. మన ఎడల ప్రత్యక్షం కాబో మహిమ ఎదుట ఇప్పటి కాలపు శ్రమలు ఎన్న తగినవి కావని ఎంచుచున్నాను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించిన దీవించి ఆశీర్వదించును గాక. దేవుని బిడ్డలారా, దేవుని వాక్యలు చూసినట్లయితే అపోస్తలుడైన పౌలు రోమా సంఘానికి చక్కని మాటలు రాస్తున్నాడు. మనం ప్రస్తుతం అనుభవిస్తున్న కష్టాలు రాబోయే దేవుని మహిమతో పోలిస్తే చాలా తక్కువ అని, కాబట్టి క్రీస్తునందున్నటువంటి విశ్వాసులు, దేవుని బిడ్డలు భవిష్యత్తులోని గొప్ప ఆనందాన్ని ఆశించి ప్రస్తుతం ఎదురయ్యే కష్టాలను సహించాలని ఆ బోధిస్తుంది. మొట్టమొదటిగా ప్రస్తుత కష్టాలు. క్రీస్తు ప్రభు విశ్వాసులు భూమిపై జీవిస్తున్నప్పుడు అనేక శ్రమలను, కష్టాలను ఎదుర్కొంటారు. కొంతమంది అంటూ ఉంటారు, మాకు ఏ కష్టాలు సమస్యలు లేవని. అయితే నువ్వు సరైన విశ్వాసి దేవుని బిడ్డవు కాదనమాట. మరి క్రీస్తునందు సద్భక్తితో బ్రతుకు నిర్దేశించే వారు అందరూ కూడా శ్రమలు అనుభవిస్తారని దేవుని వాక్యం చూస్తున్నాం. కనుక దేవుని బిడ్డలారా, మనకు శ్రమలు కావాలి, కష్టాలు కావాలి. అప్పుడే మనము ఆ నిజమైన మరి విశ్వాసముగా సహించినప్పుడు, ఆ శ్రమలు కూడా వెడుతున్నప్పుడు మనం నిజమైన విశ్వాసులుగా ఉండగలము. రెండవదిగా భవిష్యత్తు మహిమ. భవిష్యత్తు మహిమ. ఈ కష్టాలు రాబోయే దేవుని మహిమతో క్రీస్తు ప్రభు తిరిగి వచ్చినప్పుడు మనకు లభించే శాశ్వతమైన ఆనందం ఐశ్వర్యంతో పోల్చలేనివి అని పౌలు భక్తుడు అంటున్నాడు. దేవునికి స్తోత్రము కలుగును గాక. మూడవదిగా ఆశ. ఆశ. ఈ వచనం విశ్వాసులకు నిరీక్షణను, ఆశను అందిస్తుంది అనమాట. అంటే ప్రస్తుతం అనిపిస్తున్న బాధ తాత్కాలికమని, ఇది ఎక్కువ కాలం ఉండే సమస్యలు కాదని, దేవుని మహిమతో కూడిన శాశ్వత ఆనందం కోసం ఈ బాధను భరించవచ్చునని ఈ పరిశుద్ధాత్మదేవుడి వచనం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. ఇంకా మనం చెప్పాలంటే ఈ యొక్క రోమా రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో మనం చూసినట్లయితే మనకి ఎంతో ధైర్యాన్ని మరి స్ఫూర్తినిస్తుందండి. రాబోయే దేవుని మహిమను దృష్టిలో ఉంచుకొని ప్రస్తుత కష్టాలను ఓర్పుతో విశ్వాసం సహించాలని మరి వచనం ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. యోబు భక్తుని గురించి మనం చూసినట్లయితే, యోబు వలె మనం స్థిరంగా నమ్మినట్లయితే ఈ లోకం ఇవ్వలేని సమాధానాన్ని ప్రభు మనకు అనుగ్రహిస్తాడు. దేవుని ప్రేమించే వారికి అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడి వారి పిలువబడిన వారికి మేలు కలిగిటే సమస్తమును సమకూడి జరుగుతున్నవి ఎరుగుదమని పౌలు భక్తుడు రోమా ఎనిమిదో అధ్యాయం ఎనిమిదో వచనంలో రాస్తున్నాడు. అవును దేవుని బిడ్డారా, మనకు వచ్చే శ్రమలు, కష్టాలు ఇవన్నీ కూడా మేలుకరంగా దేవుడు చేస్తాడు. కీడులు కూడా మేలుకరంగా చేసే దేవుడిగా ఉన్నట్లుగా యోబు భక్తుని యొక్క మరి శ్రమల ద్వారా మనం జీవితం ద్వారా చూస్తున్నాం. ఒకప్పుడు ఒక భక్తిపరమైన దంపతులు తమ జీవితంలో ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నారు. వారి బంధువులు దేవునికి దూరంగా ఉన్నారు. అనుకోని రీతిగా వారికి అనేక సంవత్సరాలుగా సంతాన భాగ్యం లేకుండా అనేక మంది వారిని నిందిస్తున్నారు. మరియు వారు పేదరికమును అనుభవిస్తున్నారు. దేవుని మార్గం ఎరిగిన వారి బంధువర్గం మధ్య వారిని హేళన చేయటకు అవకాశం వచ్చింది. అనేక మంది హేళన చేయటం, మరి అపహాస్యం చేయటం జరిగింది. అవన్నీ కూడా వారు సహిస్తూనే వచ్చారు. దేవుని బిడ్డారా, వారు ప్రతి ఆదివారం దేవుని మందిరానికి వెళ్ళేవారు. పరిశుద్ధ గ్రంథాన్ని అను అనుదినం ఎంతో విశ్వాసంతో మరి ప్రార్థనాత్మతో చదివేవారు. ఆయనను ఎందుకు ఆశీర్వాదం లేదని మరి అనేక మంది వాళ్ళని హేళన చేసేవారు. ఆయనను ఆ దంపతులు ఇటువంటి ప్రతికూల సమయంలో కూడా ప్రభును ఎంతో హత్తుకుని ఉన్నారు. వారి యొక్క సహనాన్ని చూచిన దేవుడు వారికి సంతాన భాగ్యాన్ని అనుగ్రహించి సరైన సమయానికి వారి దీనస్థితిని మార్చాడు. దేవునికి స్తోత్రము కలుగును గాక. దేవుని బిడ్డ, నిన్ను ఎవరైనా నిందిస్తున్నారా, అపహాస్యం చేస్తున్నారా? ఒకవేళ నీకు బిడ్డలు లేమో, బిడ్డలు లేవని మరి కష్టాల గుండా సమస్యల గుండా వెడుతున్నావేమో, అవమాన పొందుతున్నావేమో, దేవుని బిడ్డ ధైర్యం తెచ్చుకో. ఈ వచ్చిన పట్టుకొని దేవుని సన్నిధిలో ప్రార్థన చేయ. దేవుని బిడ్డ, నీ యొక్క మరి ఆ మరి ఆ యొక్క కష్టాలు సమస్యలు మిమ్మల్ని అపహాస్యం చేసేటువంటి వారు మధ్య దేవుడు మీ పట్ల అద్భుతాలు చేసి మీకు మరి సరైనటువంటి స్థితిలో దేవుడు తన కార్యం జరిగిస్తాడు. దేవుని బిడ్డ, వారికి ఈ ఈ భక్తి గల ఈ దంపతులకు దేవుడు వారి సహనాన్ని చూసి సంతానం అనుగ్రహించి సరైన సమయానికి వారిని హెచ్చించి వాళ్ళని దీనస్థితి మార్చాడు. దేవుని స్తోత్రం కలుగునుగాక. దేవుడు ఎంతో మహిమకరంగా వారిని ఆశీర్వదించినట్టుగా చూస్తున్నాం. దేని బిడ్డ, సహించు, ప్రభుల ముందు సాగు. శ్రమలు కష్టాలు అని నీవు ఎన్నడూ కూడా ప్రభును ప్రభుని విడిచిపెట్టి వెనకంజ వేయద్దు. యోబు భక్తుల ముందుకు సాగు. కనుక మీ బాధలు మర్చిపోయాను గట్టిగా పట్టుకోండి. ఎంతో కాలంగా అనుభవించిన మీ శ్రమలకు మంచి ప్రతిఫలం ఉన్నది. దేవుని బిడ్డారా, దేవుని మహిమను హెచ్చించుటకు మీరు కనులారా చూచెదరు. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నావు నాయన. మా తండ్రి, ఈ ఉదయకాల ధ్యానం ద్వారా పరిశుద్ధాత్మదేవ మీరు మాతో మాట్లాడే విధానం బట్టి స్తోత్రాలు. ఎవరైతే శ్రమల గుండా, కష్టాల గుండా, వేదనల గుండా వెళుతున్నారో వారందరి పట్ల కార్యం చేయండి. సంతానం లేక బాధపడుతున్న బిడ్డల పట్ల వారికి చక్కని సంతానం దయచేయండి నాయన. వివాహం కాని యవ్వన బిడ్డలకు ఈ నెల అద్భుతం జరిగించుకుని వారు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగునుగాక. మా తండ్రి, స్వదేశ విదేశాలు ఉద్యోగం లేక ఉన్నత విద్యలు అభ్యసించి చాలీ చాలని జీతాలతో బతుకుతున్న యవన బిడ్డల పట్ల కార్యం జరిగించుకొని వారికి నాయన అర్హత మించిన జాబులు వచ్చినగాక. ఎవరైతే నాయన రోగాలతో, మరి ఆయన దీర్ఘ వ్యాధులతో సీరియస్ కండిషన్లో మరి నాయన ఐసీయూలో ఉంటున్నారు, ఇప్పుడే కల్వరి శిలువ రక్త ప్రభావాన్ని శిరస్సు మీద పాదం ప్రారంభం చేస్తున్నాం నాయన. స్వస్థత, ఆరోగ్యం విడుదల యేసునామమున ప్రకటిస్తున్నాం తండ్రి. నాయన నీ స్తోత్రాలు. ఆయా బిజినెస్ చేస్తున్న బిడ్డలను దీవించండి, రైతులు దీవించండి, వారి పాడిని పంటను దీవించండి నాయనా. నీ స్తోత్రాలు చెల్లించినాం తండ్రి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకునే బిడ్డలు కూడా బహుగా దీవించి మరొక సంవత్సరమైన దాయక రిటర్న్ బిడ్డ ధరింపజేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. హోలీ ట్రినిటీ పట్ల Holy Trinity Church Ministries ప్రోత్సహిస్తూ సహకరిస్తూ ఎన్నో రకాలుగా నాయన సహాయం చేస్తున్నటువంటి నీ బిడ్డలను, స్వదేశ విదేశాలను బిడ్డలను బహుగా దీవించి వారు రావాల్సిన దీవెన మెండుగా దయచేసి వారి కుటుంబాలు దీవెన ఆశీర్వదించండి ప్రభా. ఈ దినమంతటిని బిడ్డల చుట్టూ మీరు రక్తకం చేయండి. ఉదయం బయలుదేరి సాయంకాలం గృహం చేరు పర్యంతము కాపాడని దూతను కావలించమని, కృపాక్షేమలేని బిడ్డల వెంట వచ్చినట్టు చేయమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ స్తుతిస్తూ కొనియాడుతూ యేసే పరిశుద్ధ నామన స్తుతించి గణపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్నీరు సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమెన్.